నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం కేంద్రంలో PDSU 3వ మహాసభ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు భారీ ప్రదర్శన నిర్వహించారు. అనంతరం జరిగిన బహిరంగ సభలో మాట్లాడుతున్న CPIML new democracy Bhadradri Kothagudem జిల్లా సహాయ కార్యదర్శి కందగట్ల సురేందర్ మాట్లాడారు.
పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఈ దోపిడీ రాజ్యం పోవాలంటే, ఈ దోపిడీ రాజ్యం.
చాలీ చాలనటువంటి అర్ధాకలితోటి మనం చదివిస్తున్నటువంటి తల్లిదండ్రుల ఆశలు మొత్తం కూడా అడివాశలుగా మిగులుతున్నటువంటిది ఉంది. ఇవాళ నర్సరీ కానించి మొదలేస్తే లక్షల రూపాయలు ఇలా డొనేషన్ పేరుతోటి ఇవాళ ప్రైవేట్ కాలేజీ యాజమాన్యం ఒక రకంగా ఇలా రక్తం తాగుతున్నటువంటిది ఉంది. అది వాస్తవం. అందుకనే ఈ శాస్త్రీయ విద్యా సాధనకై PDSU గత 52 సంవత్సరాల క్రితమే శాస్త్రీయ సాధన కావాలని చెప్పి విద్యని ప్రైవేట్ పరం చేయవద్దని, విద్యని కాషాయీకరణ చేయవద్దని, విద్యకు సంబంధించినటువంటిది ఉచిత విద్యని ఎవరు ఎంత చదివితే అంత విద్యని ఉచితంగా గవర్నమెంట్ అందించాలని దానికోసం ఇలా PDSU ఒక ఉద్యమాన్ని చేపట్టినటువంటి మహోత్తరమైనటువంటి బాధ్యతని చేపట్టింది. కామ్రేడ్ జార్జి రెడ్డి, జంపాల చంద్రశేఖరు, శ్రీపాద శ్రీహరి, అనేక మంది విప్లవ వీరులు మరి అక్కడ ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో పేద విద్యార్థుల మీద ర్యాగింగ్ జరుగుతున్నటువంటి సందర్భాలలో ర్యాగింగ్కి వ్యతిరేకంగా, ఏబీవీపీ గుండాల దాడులకు వ్యతిరేకంగా, ఆర్ఎస్ఎస్ గుండాల దాడులకు వ్యతిరేకంగా వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకోకుండా ప్రాణాలని దారపోసి ఇవాళ శాస్త్రీయ విద్య కోసం, విద్యలో ఉన్నటువంటి పేదల కోసం, పేదల మీద అణచివేస్తున్నటువంటి వివక్షత పోవాలని ఆనాడే గళవిప్పారు, ఆనాడే కదం కదం దొక్కారు. జీనా హైతో మరణాసికో కదం కదం పర్ లడనాసికో అని ఆనాడే గొంతిప్పినటువంటిది ఉంది. అందుకనే ఇవాళ శాస్త్రీయ విద్య కోసం, శాస్త్రీయ సాధన కోసం ఆనాడు PDSగా ఉన్నటువంటి జార్జి రెడ్డి, జంపాల శ్రీహరి లాంటి వాళ్ళు తమ అమూల్యమైనటువంటి ప్రాణాలని దారపోసినటువంటిది ఉంది. అందుకనే ఇక్కడ వచ్చినటువంటి విద్యార్థులు అందరూ కూడా PDSU భావాలు, ప్రగతిశీల భావాలతోటి ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. రేపు మును ముందు ఈ యొక్క దోపిడీ, ఇవాళ ఫీజుల పేరుతోటి దోపిడీగా వసూలు చేస్తున్న లక్షల లక్షల రూపాయలకు వ్యతిరేకంగా మన యొక్క ఉద్యమాన్ని శ్రీకారం చుట్టుకోవాలి. అట్లాంటి దోపిడీ లేనటువంటి వర్గరహితమైనటువంటి సమాజం కోసం ప్రగతిశీల భావాలు కలిగినటువంటి PDSU విద్యార్థులుగా అందరూ కూడా ఉద్యమంలో చేపట్టి PDSU యొక్క ఉద్యమ పోరాటంలో మీరు కూడా భాగస్వామి కావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పక్షాన మీ అందరికీ విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్న కామ్రేడ్స్.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.